మన పోరాట కమిటీ నాయకులు ఆదినారాయణ గారు చైర్మన్ గారు వచ్చున్నారు. అలాగే ఐఎన్టీయూసీ రమణమూర్తి గారు వచ్చున్నారు. అలాగే కేఎం శ్రీనివాసరావు గారు వచ్చున్నారు. అలాగే మన ఎవరైతే ఉన్నారో మన ఐఎన్టీయూసీ భాస్కర్ గారు వచ్చున్నారు. అలాగే మన డిపి సంఘం నాయకులు పితాని భాస్కర్ గారు వచ్చున్నారు. మన సిపిఎం పార్టీ 78వ వార్డు గంగారావు గారు వచ్చున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఒక్కొక్క నిమిషం మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం ముగించడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగా 78వ వార్డు కార్పొరేటర్ గారు బొడ్డు గంగారావు గారు మాట్లాడని కోరుతున్నాం.
మనం 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగానే దశల వారీగా ఈ కార్యక్రమాలు మనం రూపొందించుకున్నాం. ఈరోజు ఈ కూర్మన్నపాలెం జంక్షన్లో ఈ నిరసన కార్యక్రమం మనం చేపట్టాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఉలిక్కి పడుతుందో నాకు అర్థం కావటం లేదు. ఇంతమంది ఈ నగరంలో ఉండేటటువంటి పోలీసుల్ని, సిపిల్ని, సిఐల్ని, లేకపోతే ఎస్ఐల్ని ఇంతమంది వందల మందిని ఇక్కడ మోహరించాల్సినటువంటి అవసరం ఏమిటని నేను అడుగుతూ ఉన్నాను. మనం అడుగుతుంది దేనికి వస్తున్నాం? నిరవధిక సమ్మె దేనికి? మీరు కార్మికులందరినీ తొలగించేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 1500 మంది కార్మికులను తొలగించారు వివిధ పద్ధతుల్లో. ఇంకో 3000 మంది కార్మికులను తొలగించడానికి రంగం సిద్ధం చేశారు. 1250 మంది పర్మనెంట్ కార్మికులు ఇళ్ళకి పంపించారు. ఈ విధంగా కార్మికులందరినీ ఇంటికి పంపించేస్తే వాళ్ళ కుటుంబాలు ఏమవ్వాలి, వారి జీవితాలు ఏమిటి, వాళ్ళు ఎలా బతుకుతారని నేను అడుగుతూ ఉన్నాను. వాళ్ళు బతకటం వేరే విషయం. ఈ కంపెనీ ఎలా నడుస్తుంది? ఈ కంపెనీ 73 లక్షల టన్నులు ఉత్పత్తిని ఎవరు సాధిస్తారని నేను అడుగుతూ ఉన్నాను. అంటే ఈ కంపెనీ కార్మికులందరినీ తొలగించేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళ యొక్క కార్యకర్తలు వాళ్ళు డబ్బు తీసుకొని వాళ్ళ లోపల పెట్టుకోవాలనేటువంటి కుట్ర ఏమైనా ఉందా? లేకపోతే మీరు ఈ కంపెనీని నష్టాలు చేసేసి దివాలా దీపించేసి శాశ్వతంగా అమ్మేయాలనేటువంటి కుట్ర ఏమైనా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. వీళ్ళు తొలగిస్తున్న వాళ్ళు ఎవరు? వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చినటువంటి వాళ్ళు. 24,000 ఎకరాలు భూముల్ని ధారాదత్తం చేశారు వాళ్ళు, గ్రామాలను ఇచ్చారు. మరి అటువంటి కోటాలో చేరినటువంటి వాళ్ళని, కాంట్రాక్ట్ కార్మికుల్ని, పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళు పట్టుకొడితే ఎలా ఊరుకుంటారని నేను అడుగుతున్నాను. బొకారాలో జరిగింది ఏమిటి? నిన్న నిర్వాసితుల్ని తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఉంటే తట్టుకోలేక ఎదురు తిరిగారు. పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమించారు. సిఎస్ఎఫ్ అడ్డం తిరిగి లాఠీ చార్జ్ చేసింది. అయినా ఎదుర్కొని తీవ్రమైనటువంటి ఉద్యమం చేశారు. అనివార్యంగా కంపెనీ మూతపడిపోయింది. అటువంటి పరిస్థితి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రాకూడదని మేము కోరుతూ ఉన్నాం. అటువంటి పరిస్థితి వస్తే తీవ్రంగా ఉంటుంది. సీఎండీని కూడా లోపలికి వెళ్ళి పిల్టీ పెట్టుకుని లోపల బయటికి తీసుకొస్తాం. ఊరుకునేటటువంటి ప్రశ్న లేదు. ఎవరైతే ఇంత దారుణంగా ఎవరైనా చేస్తూ ఉన్నారు వాళ్ళు వదిలిపెట్టేటటువంటి ప్రశ్నే లేదు. అది రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే వాళ్ళకి కార్మిక వర్గం ఊరుకోదు. పోరాటం ద్వారా సమాధానం చెప్తాం, ఉద్యమం ద్వారా సమాధానం చెప్తాం. ఏదో కాంట్రాక్ట్ కార్మికులు కదా, వీళ్ళకేం హక్కులు లేవు కదా, జీతభత్యాలు తక్కువ కదా, వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారు. ఏం చేస్తారనేటువంటిది మీరు ఇంకా ఆగితే చూపిస్తాం ఎలాంటి పరిస్థితి ఉందో. రేపు 16వ తారీఖు నుంచి నిరవధికంగా చేస్తాం. మీరు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు దించుకుంటారో ఏం చేసుకుంటారో అనేటువంటిది మీ ఇష్టం. అది పోలీసుల ద్వారా ఇలాంటి స్టీల్ ప్లాంట్ ఉద్యమాల్ని కట్టడి చేయాలనేది ఆ రోజు ఇందిరాగాంధీకే సాధ్యం కాలేదు. ఆ రోజు ఈ ప్లాంట్ని ఇక్కడ పెట్టాం, నిర్మాణం చేయొద్దంటే తెలుగు జాతి మొత్తం తిరుగుబాటు జరిగింది. ఆ విధంగా 32 మంది ప్రాణత్యాగం చేశారు. అందువల్ల ఇప్పుడు ప్రాణాలు త్యాగం చేయటానికి మాకేం ఇబ్బంది ఏం లేదు. రక్తం చిందించైన స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని కాపాడుకుంటాం తప్ప వెనక అడిగేసేటటువంటి ప్రశ్నే లేదు. అందువల్ల మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టండి. తెలుగుదేశం జనసేన వాళ్ళు ఒక్క కార్మికుని కూడా తీయటానికి వీల్లేదని చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఎన్నికల్లో వాగ్దానం చేశారు, మేము మీ ఉపాధికి భరోసా అనేది. ఎక్కడున్నారని నేను అడుగుతున్నాను. ఇప్పుడు మీరు అమరావతిలో ఏం చేస్తున్నారని నేను అడుగుతూ ఉన్నాను. ఇక్కడ రావాలి కదా, వచ్చి మాట్లాడాలి కదా. మాట్లాడకుండా మీరు ఆ విధంగా దొడ్డిదారిన ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఊరుకోదు. ఇప్పుడు ఒక చీటీ పంపించారు. ఏమిటా చీటీ? మేము 2300 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు దాకా కట్టించుకోలేదు, ఆ బకాయి ఉందన్నారు. ఆస్తి పన్ను బకాయి ఉందన్నారు, నీటి పన్ను బకాయి ఉంది, వాటిని అన్నిటిని రద్దు చేస్తాం, మాకు ఈక్విటీ కావాలని చెప్తూ ఉన్నారు. మాకు ఈక్విటీ ఇవ్వకపోతే భూములు ఇవ్వమని చెప్తూ ఉన్నారు. భూములు ఇచ్చేసి ఎంతకంట ఒక ఎకరం 25 లక్షలు 30 లక్షలకు తీసుకుంటారంట. ఆ విధంగా 2300 కోట్ల రూపాయలకి ఎన్ని వేల ఎకరాలు ఇవ్వాలో, 4000 5000 ఎకరాలు ఇవ్వాలి. ఆ ఎకరాలన్నీ ఏం చేస్తారు? అదానికి ఇయటం కోసం చంద్రబాబు నాయుడు గారు రాయబారం నడుపుతున్నారని నేను అడుగుతున్నాను. సిగ్గుందా మీకని నేను అడుగుతూ ఉన్నాను. అరే ఆస్తి పన్ను అంటావా? కార్పొరేషన్లో నేను తీర్మానం పెడతాను, తెలుగుదేశం జనసేన వాళ్ళు చేయొత్తమనండి, ఆ విధంగా రద్దు చేపిస్తాను, నేను రద్దు చేపిస్తానని చెప్తున్నాను. సిపిఐ స్టాలిన్ గారు మేము ఇద్దరు ఉన్నాం. అలాగే నీటి ఛార్జీలు ఉన్నాయంటావా? నీటి ఛార్జీలు కూడా జీవీఎంసీ కట్టకుండా మేము తీర్మానం పెడతాం, మీ రెండు పార్టీలు చేతులు ఎత్తమనండి మా తీర్మానానికి, ఆ విధంగా రద్దు అయింది. మీకు ఎందుకు భూములు ఇవ్వాలని నేను అడుగుతూ ఉన్నాను. ఆ విధంగా మీ పార్టీలు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, మీ కార్పొరేటర్లకి. అటువంటిది ఇస్తే రద్దు చేస్తారు. ఇక విద్యుత్ ఛార్జీలు అన్నావా? మేము 30 ఏళ్ల పాటు నీకు రూపాయికే ఇచ్చాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ స్టీల్ ప్లాంట్ రూపాయికి ఇచ్చాం, ఇంకా 50 పైసలకే ఇచ్చాం. నువ్వు మాకు రద్దు చేయొద్దు, మాకు 50 పైసలకి ఇవ్వు, మేము ఎంతకైతే మీకు విద్యుత్ ఛార్జీలు రాష్ట్రానికి ఇచ్చామో దాని ప్రకారం మాకు ఇవ్వు, మాకు రద్దు చేయాల్సిన అవసరం లేదు, మీకు భూములు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. రద్దు కూడా చేయాలి. ఎందుకు చేయవు? మిట్టల వాడికి మిట్టల వాడికి జిఎస్టీ ఏడాదికి 2500 కోట్ల రూపాయలను రద్దు చేస్తూ ఉన్నావు. ఒక యూనిట్ ధర రూపాయికి విద్యుత్ సరఫరా చేస్తున్నావు. ఉచితంగా మంచినీళ్ళు ఇస్తానన్నావు, రోడ్లు వేస్తానన్నావు. మరి వాడికి ఇచ్చినటువంటి వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తే ఏం పోయే కాలం మీ స్టీల్ ప్లాంట్ కి ఆ విధంగా ఉచితంగా విద్యుత్ ఎందుకు సరఫరా చేయరనేటువంటి నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వానికి. చేయండి మీది, ఇది బాధ్యత. అందువలన ఈ స్టీల్ ప్లాంట్ ని ఏదో మీరు భూములు కొట్టేయటం కోసం మాకు 2300 కోట్ల రూపాయలు మాకు బకాయి పడ్డారు కాబట్టి ఏదో మనకేదో మేలు చేస్తున్నట్లు చెప్తూ ఉన్నారు, మనకేదో దయాదాత్రంగా ఏదో బాగా చేస్తున్నట్లు ఉన్నారు. భూములు దీని వెనక భూములు కొట్టేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేటువంటిది మంచిది కాదు. అది బీజేపీ టక్కర ఆలోచన. మీరు కూడా టక్కర ఆలోచన మీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేస్తా ఉంటే ఎవరు ఊరుకోం. అందువల్ల మీరు 16వ తారీఖు ముందే దీన్ని పరిష్కారం చేయండి. ఆ సమ్మె దాకా వెళ్ళొద్దు. అది భవిష్యత్తు నిలబెట్టండి, కాపాడండి. కార్మికుల్ని ఇబ్బందులు పాలు చేసి వాళ్ళని తీవ్రమైనటువంటి కోపాగ్రత తీసుకురావద్దని నేను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అందువల్ల ఇక్కడ పోరాట కమిటీ ఉంది, అందులో పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వాళ్ళు మీరు ఇక్కడ దాకా రాలేకపోయారా? అమరావతి పిలిపించుకోండి, వాళ్ళతో చర్చించండి. ఆ విధంగా కార్మికులు తొలగించుకోకుండా దీన్ని 73 లక్షల టన్నుల స్టీల్ ఉత్పత్తిని ఎలా పెంచాలి, ఎలా లాభాల్లో తీసుకురావాలి, దీన్ని ఇంకా విస్తరణ చేయడానికి ఏమిటనేటువంటి అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు అనేటువంటి వాళ్ళు ఇస్తారు. ఆ విధంగా తీసుకోండి. అంతేగాని మిట్టల వాడి దగ్గర, అదానీ దగ్గర మీరు సలహాలు తీసుకొని వాళ్ళు కట్టబెట్టాలనేటువంటి కుట్ర మటుకు చేయొద్దు అనేటువంటిది నేను రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూటమికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా దీన్ని కాపాడండి అనేటువంటిది నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ ఉన్నాను.
Thank you sir. మా కార్మిక సంఘాల కార్మిక తరపు నుంచి బొడ్డు గంగారావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు విశాఖ స్టీల్ కార్మిక వర్గం కాంట్రాక్ట్ కార్మికులు చేసే పోరాటం గత 4 సంవత్సరాల నుంచి కూడా అనేక విధాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ని కార్మిక వర్గం మీద దాడి చేస్తుంది. ప్లాంట్ని అమ్మేస్తా ఉన్నాడు, మూసేస్తా ఉన్నాడు. ఇవాళ ప్యాకేజ్ అన్నాడు. ఇందాక గంగారావు గారు చెప్పారనమాట. ఇవాళ కేబీఆర్కి, రెండో కేబీఆర్కి 275 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఇవాళ విశాఖపట్నానికి మంచినీరు దొరుకుతుందంటే స్టీల్ ప్లాంట్ పెట్టుబడి పెడితే ఇవాళ కేబీఆర్కి నీరు వస్తే విశాఖపట్నంలో ప్రజలందరూ నీరు తాగుతున్నారు. మేము ఏదో అది చేసాం ఇది చేసాం అన్నారు. ఇందా చెప్పారనమాట. 30 సంవత్సరాలు మన టీపీపీలో ఉన్న కరెంటు ఒక రూపాయికి మనం రాష్ట్రానికి ఇచ్చామన్నమాట. 25,000 కోట్ల రూపాయలు మనం పన్నులు కట్టాం రాష్ట్రానికి. ఇవాళ 2,200 కోట్లు వచ్చేసాయి, ఈక్విటీగా ఇస్తాం. ఈక్విటీ అంటే దేన్ని తాకట్టు పెడుతున్నాం? ఇవాళ మన కార్మిక వర్గాల్ని కార్మికులకి కడుపులు కొట్టడానికి ఒక తాకట్టు, పర్మనెంట్ ఎంప్లాయీస్ని ఇంటికి పంపించడానికి ఒక తాకట్టు.
దేనికి ఈక్విటీ అనేది ఏం ఆశిస్తున్నారు? కార్మికులే భారం అయిపోయారా? భూములు ఇచ్చిన నిర్వాసితులే భారం అయిపోయారా? ఇవాళ మరి భూమి నిర్వాసులకు 8,000 మందికి ఉపాధి ఇవ్వాలనుకుంటే నువ్వు ఇవ్వలేపు. ఉన్న నిర్వాసుల్ని 8,000 మందిలో ఇవాళ కాంట్రాక్ట్ లేబర్లో 50% తీసావు. 40 సంవత్సరాలు ఈ కంపెనీ కోసం పనిచేసిన వాళ్ళు. ఇంక మిగిలిన నిర్వాసులు మీరు ఎక్కడ ఇస్తారు? ప్యాకేజ్ ఇస్తారు నిర్వాసులు, కానీ తప్పుడు పోగొట్టాలన్నమాట. ఇవన్నీ తప్పది. ఎప్పుడైనా ఉపాధి కోసమే పోరాడవలసిందే. నిన్న బొకారోలో 250 మంది అప్రెంటిస్లకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ రాష్ట్రం అంతా బంద్ అయిపోయింది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా మొత్తం రోడ్డు మీద పెట్ట కదలలేదన్నమాట. సరే, పోలీసు వ్యవస్థ మాతా ఉంది, సిఎస్ఎఫ్ ఉంది, కేసులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఆకలేసినోడి చట్టం ఏముంది? ఇవాళ భార్య పిల్లల్ని ఎవడైతే గేటు దగ్గరికి వచ్చి ఉరేసుకుంటారు, చస్తారు, పిల్లల్ని అక్కడే చంపుతాడు. ఆ రోజు ఏం చేస్తారు మీరు? ఆ రోజు ఎవరు సమాధానం చెప్తారు? ఏమి ఆలోచించకుండా మీరు ఆ తప్పుడు ప్రయత్నాలు మానుకోండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము బతికిస్తామని చంపుతాం, మనుషులను చంపడం కాదు. వంట వర్గం అంటే కంపెనీని చంపేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే కార్మిక వర్గాన్ని, ఇక్కడ ఉన్న నిర్వాసితుల్ని చంపుతా ఉంటున్నారు అనమాట ఆకలితోటి. ఇది ఎక్కడైనా ధర్మం ఎక్కడైనా ఉందా? ధర్మం చెప్పవలసిన వాడే భక్షిస్తుంటే ఇవాళ ప్రజలు ఏమవుతారనేది పాలకులు ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందే. మన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇవాళ బీజేపీ కానీ ఎవరైనా సరే, ఇవాళ గత ముఖ్యమంత్రి భూములు అమ్ముకొని ప్లాంట్ రన్ చేసుకున్నాడు. ఇప్పుడు భూమి పోతుంది, ఫ్యాక్టరీ పోతుంది, మనుషులు పోతున్నారు, ఈ మూడు పోతున్నాయి అన్నమాట. ఎవరి కోసం మీరు పాలకులు? ప్రజల సంక్షేమం కోసం. ఎక్కడైనా ఈ దేశంలో ఇంత దీనావస్థ వచ్చిందా? కొత్తగా ఎవరో ఉపాధి చూపెడతారా? ఇవన్నీ ప్లాంట్ నడపాలనుకుంటే మీరు స్పష్టంగా ఇదే కార్మికవర్గంతో నడపండి. మళ్ళా ఖాళీ అయిన స్థాయిలో నిర్వాసులందరినీ ఉపాధి చూపించండి. ఏమి చేయకుండా మీరు ఏదో ఇక్కడ దీన్ని సృష్టించాలనుకుంటే, ఇవాళ ఇందాక నేను చెప్పాను కదా, ఆకలి ఏ పోరాటం సమ్మె ఆగవు అనమాట. ఆకలితో చచ్చేవాళ్ళు ఇవాళ ఎక్కడికి వెళ్తారండి మంచికి పనిలోకి? ఇవాళ పర్మనెంట్ ఎంప్లాయీస్కి అయితే నువ్వు ప్యాకేజ్ అన్న ఆశ చూపించావు. వీళ్ళకి ఏం ప్యాకేజ్ ఉంది? ఎక్కడికి వెళ్తారు? ఏం అర్థం చేసుకుంటున్నారు? అందుకని ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని భవిష్యత్తులోని ఈ అణగదొక్కడం అనేది, ఆకలేసిన అనగదొక్కడం, పిల్లల్ని చంపడం, వీళ్ళందరినీ కూడా ఇది అన్యాయం అవుతుంది, ఆకలితో చంపడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మనం చేసే పోరాటంలో దేనికైనా సరే సిద్ధపడదాం. మనం హక్కును సాధించుకుందాం, మన కంపెనీని కాపాడుకుందాం.
ఇప్పుడు ఐఎన్టీయూసీ నాయకులు అధ్యక్షులు రమణమూర్తి గారు మాట్లాడాలని కోరుతున్నారు.
సోదరులారా, మనం చూస్తూనే ఉన్నాం, సుమారు 4 సంవత్సరాలు చిల్లర కావస్తుంది. మనం రెండు ప్రధానమైన డిమాండ్లతో మన కేంద్ర ప్రభుత్వానికి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మీరు అమ్మేస్తామని చెప్పేసి, లేకపోతే క్లోజ్ చేసేస్తామని చెప్పేసి రెండు నినాదాలతో సెంట్రల్ గవర్నమెంట్ వస్తే, మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా 4.5 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తూనే ఉన్నాం. రెండో స్ట్రాటజిక్ సేల్ నుండి తప్పించమని ఒకటి, మరొకటి క్యాపిటల్ మైన్స్ కేటాయించాలని చెప్పేసి ఆ రోజు నుండి కూడా ఈ రోజు చేస్తూనే ఉన్నాం. మరి ఈ పరిస్థితుల్లో మరి మొన్న విఆర్ఎస్ అని చెప్పేసి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇంటికి పంపించారు 1126 మంది. ఆ ముందు సుమారు 1500 మందిని మీరు రావద్దు అని చెప్పేసి అర్ధరాత్రి మరి పెట్టినటువంటి ఘనత కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి చెందుతుంది. ఏమంటే ఎంత ఇస్తున్నాం మనం? 15,000 నుంచి 20,000 ఇవ్వడం అనేది కష్టం ఈ మధ్యకాలంలో. మరి అది కూడా ఈఎస్ఐ కూడా లేదు, సెమీ స్కిల్ లేదు, స్కిల్కి లేదు, అన్స్కిల్డ్కే జరుగుతుంది. మరి ఈ మధ్య ఎంత ఇస్తున్నాం అని చెప్పేసి ఆలోచన చేసుకుంటే యాజమాన్యం మరి కిందకి దిగేటట్లయితే మరి ఈ రోజు చేస్తున్నటువంటి చర్యలు నిరంకుశ చర్యలు జరుగుతున్నాయి తప్ప, చేస్తున్నారు తప్ప మరొకటి కాదని చెప్పేసి తెలియజేయాల. మరి ఈ పరిస్థితుల్లో ఒకటి కోరుకుంటున్నాను సోదరులారా, మీ అందరికీ కూడా పేరు పేరుని చెప్తున్నాం, ఉద్యమం చేస్తే ఖచ్చితంగా ఒక బొకారో స్టీల్ ప్లాంట్ లాగా చేయాల. మనం ఈ మధ్యన జరిగినటువంటి గంగవరంలో కూడా చేశారు పోరాటం, అది పోరాటం. మనం ఏం చేస్తున్నాం ఈ రోజు వీళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా మనం అందరం కూడా పేరు అందరూ కూడా డిపార్ట్మెంట్ వైజ్ కానీ, మీ సోషల్ మీడియా వైజ్ కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ ఈ రోజు జరుగుతుంది రాస్తారోకో అని చెప్తే ఈ రోజు ఎంతమంది వచ్చామండి? పోలీసు ఎంతమంది ఉన్నారండి? మనం ఎక్కువ ఉన్నాం, వాళ్ళు ఎక్కువ ఉన్నారా? ఆలోచన చేయండి సోదరులారా, ఆలోచన చేయండి. నాయకత్వం ఎప్పుడు కూడా మీ ముందుండి కూడా నడిపిస్తాం నాయకత్వం అన్ని కూడా. రేపు ఎల్లుండి మేము అందరం కూడా రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినాడు. మీరందరికీ దానిక భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్నాం. దయచేసి ఖచ్చితంగా మనం గట్టిగా పోరాటం చేస్తే కానీ ఈ యాజమాన్యం దిగిరాదు. ఈ యాజమాన్యం దగ్గర ఏం లేదు, ఢిల్లీ పెద్దల దగ్గరే ఉందంతా. దయచేసి మనం ఖచ్చితంగా చేసేటప్పుడు న్యాయబద్ధమైనటువంటి పోరాటం చేస్తున్నాం. మన కడుపు మీద కొడుతున్నారు సార్, మన కడుపు మీద కొడుతున్నారు అందరూ కూడా. 40 సంవత్సరాలు 35 సంవత్సరాల కుర్రోళ్ళు, బోల్డు వయసు ఉంది, భార్య పిల్లలు తల్లి తండ్రులు కూడా పెంచుకోవాలా ఈ 15-20 వేలతోని. దయచేసి అర్థం చేసుకున్నాం. ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా సక్సెస్ అవుతే మీరు అందరూ వస్తే పోరాటం చేస్తే మనం పోయేదేం లేదు, డెఫినెట్గా సక్సెస్ అవుతాం. మరి ఐఎన్టీసీకి ఎప్పుడు కూడా మీ వెనకాల మేము ఎప్పుడు కూడా నిలబడి ఉంటామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న చదువులారా. జై హింద్, జై హింద్.
Thank you sir Ramanamurthy గారు. ఇప్పుడు మన INTUC general secretary contract labour నాయకులు భాస్కర్ గారు ఒక నిమిషం మాట్లాడి, అలాగే డిపి సంఘం నాయకులు ఒక నిమిషం మాట్లాడి కార్యక్రమం ముగిస్తారు. దయచేసి మీరు అందరూ వినాలని కోరుతున్నాం.
అధ్యక్షులు కాంట్రాక్ట్ లేబర్ యూనియన్
సిఐటి జనరల్ సెక్రటరీ అధ్యక్షులు మన రావణ్ గారికి, అలాగే కార్మిక నాయకులకి, కార్మిక సోదరులకు, సోదరిమణులకు మా అందరికీ మా విజ్ఞప్తి. మనం ఒకటే మనం చెప్తున్నాం, ఒకటే మీరందరూ ఖచ్చితంగా వినాలి. ఒక్కటే, ఈరోజు ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ అందరికీ భయాందోళనకు గురి చేసేయడం వల్ల అందరూ బీఆర్ చాలామంది పెట్టేశారు. ఇప్పుడు మన కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ మెడికల్ ఇవి అవని ఏజ్లని ఈ భయాందోళనకు గురి చేశారు. మనం ఎక్కడికి వెళ్ళిపోతాం, మనకే డబ్బులు వస్తాయి? వాళ్ళైతే భయాందోళనకు గురయ్యి తీసుకున్నారు విఆర్. కాంట్రాక్ట్ లేబర్కి ఏమి లేవు. దయచేసి మనందరం ఇది ఒకటే ఆలోచించి రేపు మన రాన వర్కర్లకి అందరికీ మనం అందరికీ మొబిలైజ్ చేసి మనకి ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన నుండి కూడా స్టీల్ ప్లాంట్ తేవడానికి ప్రాణత్యాగం, వచ్చిన తర్వాత కట్టిన తర్వాత ప్రాణత్యాగం, స్టార్ట్ చేసిన తర్వాత కరోనాలో వీళ్ళు చెప్పితే అందరికీ మీరు డ్యూటీలకు వచ్చండి, మీ కాంట్రాక్ట్ లేబర్ కూడా అందులో చాలా చాలా మంది ప్రాణత్యాగం, కన్స్ట్రక్షన్లో ప్రాణత్యాగం. మనం ఎప్పుడు ప్రాణత్యాగాలు చేసుకుని ఇప్పుడు కానీ ఇదంతా జరుగుతుంది, ఉద్యమంతోనే ప్లాంట్ జరుగుతుంది. ఉద్యమం లేకుండా ఏమీ లేదు. దయచేసి మన అందరం ఈ 16వ తారీఖు ఉద్యమాన్ని మన అందరూ సక్సెస్ చేసుకుంటే మన అందరూ కూడా అన్ని సాధించుకోవడానికి మళ్ళీ మనం ఒక ప్లాంట్లో నిలబడడానికి ఒక దీని ఉంటుందని అందరికీ మొబిలైజ్ చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన డిపి సంఘం నాయకులు పితన భాస్కర్ గారు మాట్లాడుతూ ముగించేస్తారు.
అదో ఒక్క నిమిషం. అదో మిత్రులారా, మనందరికీ అర్థమైంది ఏంటంటే, చాలామంది అనుకుంటున్నారు చాలా బాధ్యతగా ఉన్నంత వాళ్ళందరూ, మీరు ఉన్నంత వాళ్ళందరూ చాలా బాధ్యతగా ఉన్నంత వాళ్ళని అయితే గ్రహిస్తున్నాను. మనకి ఈరోజు గేట్ పాస్ 2000కి వెళ్తే మొన్నటిదాకా 55 అన్నాడు, తర్వాత 50 అన్నాడు, ఇప్పుడు 45 అంటున్నాడు. అంటే ఎందుకు వాడు అలా కిందకు వస్తాడు? రేపు పొద్దున్న 40 అంటాడు, లేదంటే 20 అంటాడు. మనలో ఐక్యత లేక, మనల్ని తిరుగుబడతాను లేక, మనం అంటే భయం లేక వాడు ఆ విధంగా తయారయ్యాడు. అందుకని మనం ఏదైతే వచ్చినట్టు వాళ్ళందరం కూడా రేపు రాలేనట్టు వాళ్ళు కొంతమందికి మిత్రులకు చెప్పండి, ఇదే కొనసాగితే ఆడు అనుకుంటున్నాడు ఆడి దాకా రాదేమని. ఈరోజు నాకు వచ్చింది ఆడి దాకా రాదు అనుకుంటున్నాడు. ఏ నీకు 50 వస్తే 51 రాదా? 51 వస్తే 52 రాదా? నీ వయసు అలా ఉండిపోద్దా? నువ్వేమైనా అంజనీ పుత్రులాగా ఏమైనా నువ్వు తాగి వచ్చావు ఏమైనా? ఈ విషయాలన్నీ మన కార్మికులు చెప్పండి. ఈ ఎక్కడైనా సరే మన అందరం కూడా ఒక సైట్లో పనిచేసిన 30 మందిని కూడా మనం మోటివేట్ చేసి అందరినీ నెక్స్ట్ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయడానికి భాగస్వాములు చేయండి. ఖచ్చితంగా మేము నిర్వాసిత గ్రామంలో కూడా మా నిర్వాస సంఘాల నుండి మేము గ్రామ సభలు పెడుతున్నాం. అగన్పూడిలో పెట్టాం, దువ్వాడలో పెట్టాం, ఇప్పుడు గంగవరంలో కూడా గ్రామ సభలు పెడుతున్నాం. ఖచ్చితంగా నిర్వాసితులందరినీ కూడా ఏదైతే పిలుపునిస్తారో దాన్ని నిర్మాణం చేస్తాం. మన కార్మికులు నిర్వాసితులు అందరూ కూడా గేట్ మూస్తాడు పిలుపునిస్తే ఖచ్చితంగా వాడు దిగొస్తాడు. వాడు ఏదైతే మిడికలు ఈ పాసలు అన్నాడు అన్ని వెనక్కి తీసుకుంటాడైతే నమ్మకం మాకుంది. కానీ కార్మికులందరూ సహకరించి భవిష్యత్తు కార్యాచరణలో అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాల్గొని జయపని చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగిస్తున్నాం.